కేసర శ్రద్ధ ఇంటర్ స్ఫూర్తి డిగ్రీ కళాశాల విద్యార్థులకు డ్రగ్స్ సైబర్ క్రైమ్ ర్యాగింగ్ వంటి అంశాలపై సిఐ వెంకటయ్య ఎస్ఐ వెంకటేష్ గారులతోటి అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో పాల్గొన్న కళాశాల చైర్మన్ మదర్ లెక్చరర్ అలాగే నర్సింహులు సీనియర్ రిపోర్టర్ కర్రే గణేష్ సుమన్ బన్నీ పాల్గొన్నారు కానీ రోడ్ కాల్ చేసి మీరు బ్లాక్ మెయిల్ చేస్తే చెప్పేసి బెదిరించి డబ్బులు వసూలు అవకాశం ఉంది ఇదంతా కూడా నాన్ ఫైనాన్షియల్ ప్రాసెసింగ్ వస్తుంది సో గుర్తుపెట్టుకోవాలి సోషల్ మీడియా మనకి ఎంతవరకు ఉపయోగపడుతుంది అంతవరకు ఉపయోగించుకోవాలి అరవై అంతా కూడా చెత్త కూడా మనం అటెండ్ చేయాలి మనకు మనకు ఉపయోగపడుతుంది మాత్రమే దాన్ని బ్రౌజింగ్ చేసుకోవాలి అంతవరకు మాత్రమే యూజ్ చేసుకోవాలి ఇదంతా కూడా సైబర్ అన్నది సంబంధించి ఫ్రీ డిస్క్రిప్షన్ ట్విట్టర్ కావచ్చు ఇన్స్టాగ్రామ్ కావచ్చు ఇక రకరకాలు ఉన్నాయి స్నాప్ అవి రకరకాలు ఉన్నాయి అనమాట ఏముంటుంది ఫర్ ఎగ్జాంపుల్ సింపుల్గా రెండు అవసరం ఉన్నాయి అంటే డిజైనింగ్ అవసరం అని చెప్పేసి మనం వెరిఫై చేసుకోకుండా నాకు ప్రొఫైల్ పిక్ అవ్వబడుతుంది రెగ్యులేషన్స్ అని చెప్పేసి ఇమీడియట్గా ఒక టెన్ థౌసండ్ చేస్తే అది తీసుకుని వెళ్ళిపోతుంది ఒకటి జాగ్రత్తగా ఉండాలి డిజైన్ అనే వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కాదా అనేది ఒకటి ఫేస్బుక్ సంబంధించి కూడా ఫ్రెండ్ రిక్వెస్ట్ వస్తుంటాయి అన్నోన్ ఫ్రెండ్ రిక్వెస్ట్ మనం యాక్సెప్ట్ చేయకూడదు యాక్సెప్ట్ చేసినప్పుడు వాళ్ళకి మనకు మధ్యలో ఏదో చిన్న కన్వర్సేషన్ స్టార్ట్ అవుతుంది ఒక ఫ్రెండ్షిప్ డెవలప్ అవ్వడము మీ ఫొటోస్ ఏమైనా షేర్ అయితే దాన్ని మార్పింగ్ చేయడము అవి సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తా అని చెప్పేసి బ్లాక్మెయిల్ చేసి మిమ్మల్ని ఫిజికల్ అయినా వాడుకోవచ్చు ఫైనాన్షియల్ కూడా వాడుకోవచ్చు సో ఈ విషయాల పట్ల కూడా జాగ్రత్త ఉంటాయి రెండవది నెక్స్ట్ ఈ మధ్య ఇక్కడ ఒక రిటైర్డ్ ఎంప్లాయీ ఒక టెన్ ల్యాక్స్ లాస్ అయింది ఎట్లా లాస్ అయిందంటే అనీ ట్రాకర్ ఒక లేడీ ఒక న్యూడ్ బాల్ చేసి అదొక న్యూడ్ వీడియో కాల్ చేసేసి ఆ స్క్రీన్ అంతా కూడా మనకు స్క్రీన్ షాట్స్ తీసుకుంటారు స్క్రీన్ షాట్స్ తీసుకొని మళ్ళీ అతనికి పంపించేస్తారు పంపించేసి బ్లాక్మెయిల్ చేస్తారు అంటే ఉంది ఇప్పుడు ఒక రెప్యుటేషన్ సొసైటీలో ఒక రెప్యుటేషన్ ఉన్న పర్సన్ రేపు అవి సోషల్ మీడియాలో పెడితే చాలా మంది చూస్తారు సమాజం మొత్తం చూస్తుంది నాకు పర్వబోతుంది అనుకొని ఏదైతే న్యూడ్ కాల్ చేసి స్క్రీన్ షాట్ తీసి అతనికి పంపించేసి మొత్తం అప్లోడ్ చేస్తా అని చెప్పేసి బ్లాక్మెయిల్ చేస్తే టెన్ ల్యాక్స్ రూపీస్ మనకు పంపించడం జరిగింది ఒక రిటైర్డ్ ఇంకా అదో కాబట్టి అక్కడ ఆవిశర్ణంట్ల కూడా మనం జాగృత ఉండాలి హెల్మెట్ పెట్టుకోండి పెట్టుకొని డ్రైవింగ్ అయినప్పుడు చూస్తున్నాం చాలా ఆసక్తిగా చూస్తున్నాం ఈ మధ్యనే మా దగ్గర ఒక ఫిక్స్ ప్లాన్ లో కోర్టెజ్ అవునటువంటి ఒక స్టూడెంట్ ఓవర్ స్కూల్ లో వచ్చేసి బుద్దుకొని చనిపోవడం జరిగింది ఒక కొడుకు బుజ్జించాలి ఎన్నతమంతో డిస్కస్ చేయాలి అక్కచెన్నంతో డిస్కస్ చేయాలి ఎందుకు మేము త్వరరం చేసి పెటెక్నిక్ సర్టనం అంటే ప్రివెన్షన్ ఇస్ గ్రేటర్ దెన్ క్యూడ్ అని చెప్పి సతమద్ర సార్ అంటే ఈ సైబర్ క్రైమ్ అనేది దాన్ని ట్రేట్ చేయడానికి క్రైమ్ అయిన తర్వాత చాలా ఇబ్బందికరంగా ఉంటుంది అది కాకుండానే ఉండడం కోసం అంతటా కూడా అవేర్నెస్ కల్పించాలని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్పెషల్ హైదరాబాద్ కంట్రీ ఎస్పెషల్లీ తెలంగాణ గవర్నమెంట్ ఏం చేసినట్టే దీనికి సపరేట్ ఒక సైబర్ బ్యూరో అని చెప్పేసి ఒక బ్యూరో ఏర్పాటు చేసి దానికి ఒక డిజిర్ అండ్ ఆఫీసర్ ఇచ్చేసి అవేర్నెస్ కల్పిస్తూ అయినటువంటి అఫెన్స్ని ఏ విధంగా ఛేదించాలనేటువంటి విషయం మీద చాలా అంటే కసరత్తు చేయడం జరుగుతుంది కాబట్టి దయచేసి మీరు ఈ సైబర్ క్రైమ్ మారిన పడదు అనేటువంటి ఉద్దేశంతో మన పోలీస్ స్టేషన్ ఉన్నటువంటి అన్ని ఇండియా సంస్థలలో అంత ఎక్కడ తీస్తే అక్కడ ఒక పది మంది భూముల దగ్గర అంతా కూడా ఈ అవేర్నెస్ కనిపిస్తుంది కాబట్టి దయచేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ డిస్కస్ చేయండి వన్ నైన్ త్రీ జీరో టోర్ త్రీ నెంబర్ అందరి ఒకవేళ మీరు అన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికి కూడా ఏదైనా మీ అకౌంట్కి వెళ్ళి డబ్బులు పోయినా లేకపోతే మిమ్మల్ని ఏదైనా హరాస్మెంట్ చేసుకున్నా ఇమీడియట్గా వన్ నైన్ త్రీ జీరో నెంబర్ ఫోన్ చేస్తే ఏంటంటే అది ఎక్కడ కంట్రీలో ఉన్నటువంటి అన్ని బ్యాంకులకు అనుసంధానమై ఉంటుంది మీరు ఇమీడియట్గా మీ దగ్గర నుంచి అమౌంట్ పోవాలి కాల్ చేసేస్తే ఏ బ్యాంక్లో ఉన్నా కానీ అమౌంట్ ఫ్రీజ్ అయిపోతుందో అది తిరిగి మీరు పొందడానికి అవకాశం ఉంటుంది లేదు అని చెప్పేసి మీరు ఒక రెండు రోజుల తర్వాత రెండు రోజుల తర్వాత రెండు రోజుల తర్వాత వచ్చేస్తే ఆ అవకాశం ఉండదు కాబట్టి ఈ సైబర్ క్రైమ్కి సంబంధించి చాలా ఇక్కడ ప్రస్తుతం ప్రపంచం ఎదుర్కొంటున్నటువంటి అత్యంత సమస్య మనకి ఎక్కడ కూడా అంటే టెక్నాలజీ ఎట్లయితే పెరుగుతుందో దాని ఎక్కడ నష్టాలు కూడా అదే జరుగుతున్నాయి కాబట్టి దాని బారిన పడకుండా మనం కొన్ని జాగ్రత్తలు తీసుకున్నట్టయితే మనం అందరం చూసినాం మనం చదువుతున్నటువంటి పేపర్ లీకేజ్ చేసిన కూడా మనం లాస్ట్ ఇయర్ జరిగినటువంటి బయట కూడా ఫాస్ట్ కోసం చెక్ చేయడం టెక్నాలజీలో కూర్చొని వాళ్ళ అందులో ఖర్చు సైబర్ క్రైమ్ కాబట్టి దయచేసి దాని బాయిన పడకుండా బ్రహ్నం కోసం మీకు అమెస్ కల్పించాలని ఇక్కడ కాలేజీ అనేది సైగర్ క్లియర్గా ఫైనాన్షియల్ ఏ విధంగా నాన్ ఫైనాన్షియల్ ఫ్లాస్ ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేయలేదు మీరు దాన్ని చూసుకోవాలి నెక్స్ట్ నేను చెప్పబోయేటువంటి సబ్జెక్ట్ ఏంటంటే ర్యాగింగ్ అనేటువంటి విషయం ఈ ర్యాగింగ్ కూడా కాబట్టి చేసి వాళ్ళు ఏదైతే కథలు కానీ మిమ్మల్ని ఖాళీగా పూర్తి చేస్తున్నారో వాళ్ళ కథలు విజన్ చేయడానికి మీరు ఒక మంచి పౌరునిగా చక్కదించుకోవడానికి మంచి పౌరాలుగా ఉండడం కోసం ప్రయత్నం మంచి క్యారెక్టర్ని మంచి డిసిప్లిన్ని మీరే డిజైన్ చేస్తారు డిజైన్ చేయాలి మీకు తెలిసిన మీకు ఎవరు వచ్చేసి ఎవరు చెప్పాలి మీరు ఇప్పుడు ఇంటర్మీడియట్ స్థాయికి ఒక సిస్టమేటిక్గా మీరు పోయి ఉంటే డిగ్రీలో కూడా ఒక సిస్టమేటిక్గా చదువుతూ ఉంటే ఆటోమేటిక్గా మీకు అవకాశాలు వాటంతలాగే వచ్చాయి మీరు వాటా పడాల్సినటువంటి అవసరం లేదు ఎప్పుడైతే ఈ టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ జాలీ అయి గడిపేసి నువ్వు ఇంటర్మీడియట్ డిగ్రీ అయిపోయిన తర్వాత ఏదో అప్పుడు అంటే ఎక్కడ సక్సెస్ కాలేదు కాబట్టి దయచేసి జాగ్రత్తగా డిసిప్లిన్గా క్లాస్లో టీచర్ శిక్షణాన్ని జాగ్రత్తగా ఇచ్చేసి మీ మోన్గా మోటివేట్ అయిపోయి సుమార్ మీకు చదువుకోండి మంచి భవిష్యత్తు ఉంటుంది ఇది ర్యాగింగ్ సంబంధించిన వాళ్ళు ఎక్కడ ర్యాగింగ్ అనేటువంటి ఇంకోటి ఈ మధ్యన అంతర్జాతీయంగా దేశంలో కూడా పెను ప్రమాదంగా తయారైనటువంటిది డ్రగ్స్ మీ అందరికీ తెలుసు డ్రగ్స్ బారిన పడిపోయి చాలా మంది జీవితాలు కనుగోవడం జరుగుతుంది ముఖ్యంగా దానికి యువతనే అమ్మాయిలు అబ్బాయిలు అని తేడా కూడా చాలా మంది యువత ఏదైతే యువత దేశానికి ఆయుపట్టి యువతని ఆ యువతనే దేనికి పర్యాప్తు చేయాలని ఒక దేశాన్ని పరివాపదం చేయాలని చెప్పేసి అంటే ఆ యువత మీద ఆ ప్రభావం చూపిస్తే ఆ దేశం దేనికి పని చెప్పేసి కొన్ని బయట దేశాలు కూడా కొన్ని కుట్రలు చేసేటువంటి అవకాశాలు ఉంటాయి దాంట్లో భాగంగానే ఈ డ్రగ్స్ అనేటువంటి కచ్చ రావడం జరిగింది మన దగ్గర ఇక్కడ గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువ కూడా గాంజా అనేది ఇంతమంది వారి మన దాదాపులో ఉండేది కాదు కానీ ఈ మధ్యకాలంలో ఊళ్ళల్లో కూడా చిన్న చిన్న ఊళ్ళల్లో చిన్న గ్రామాలలో కూడా మన దగ్గర గ్రాంధ్యాన్ని దయచేసి ఎక్కడ కూడా గ్రాంధ్యాయ కానీ డ్రగ్స్ కానీ వాటికి తెలియజేయండి ఒకసారి గంజాయి కానీ డ్రగ్స్ కానీ తర్వాత ఏంటంటే మన నాటి వ్యవస్థ మొత్తం కూడా మన కంట్రోల్లో ఉండదు మనకు మంచి చెడు విచక్షణ మొత్తం కోల్పోతాం ఆ విశేషణ కోల్పోయి మన ఇష్టం వచ్చిన జంతు ప్రవృత్తి ఏంటో జంతువులాగా ప్రవర్తిస్తాం తల్లికి తండ్రికి తేడా ప్రవర్తిస్తుంది కాబట్టి వాటిని ఎదురుకోకుండా ఎక్కడ ఏమైనా దానికి సంబంధించిన బంధానికి సంబంధించిన ఆనవాలు ఏమైనా కల్పించినట్టయితే లేకపోతే మీ ఫ్రెండ్స్ బాధపడినట్టయితే అట్టేజీ దృష్టి పెడతారంటే లేదా డైరెక్ట్ పోలీస్ స్టేషన్లో మా నెంబర్ దగ్గర కూడా ఉంటుంటే మాకు డైరెక్ట్ ఫోన్ చేసి ఎక్కడ మీ కేసు కానీ ఈ వివరాలు ఎక్కడ కూడా బయట పెట్టాం కాబట్టి ఎట్టి ఫస్ట్ దానికి స్కోప్ ఇవ్వకుండా ఉండాలా ఒకవేళ ఏమన్నా బారిన పడ్డా కానీ దాన్ని తెలియజేయాలి గాంజాయి కలిగి ఉండడం కలిగి ఉండడమే కాదు దాని కన్జంప్షన్ కూడా అంటే దాని వాటి గాంజాయైనా డ్రగ్ అయినా యూజ్ చేసినా కానీ నేరమే యూజ్ చేసినా కానీ శిక్షణ పడుతుంది దాని పొజిషను యూజు మ్యానుఫాక్చరింగ్ తయారు చేసినా మీ దగ్గర ఉన్నా నువ్వు కన్జ్యూమ్ చేసినా కానీ శిక్షణ పడతావు దేశంలో ఉన్న అన్ని చట్టాల్లో చట్టాల పవర్ఫుల్ చట్టము మరణ శిక్ష కూడా ఉన్నటువంటి ఫీల్ చేశాడు దాని మరణానికి తయారు కాబట్టి డైటిస్ అది ఒక్కటే కాదు వ్యక్తి పద్ధతిలో దూరంగా ఉండాలా ఇలాంటి కేంద్రాల్లో ఇన్వాల్వ్ కావచ్చు ఈ రోజుల్లో ఏ సాఫ్ట్వేర్ కంపెనీ కూడా ఉద్యోగం కావాలంటే లేదంటే సెక్యూరిటీ గార్డు ఉద్యోగం కావాలా అని యాక్టిస్టెన్స్ అడుగుతున్నారు యాక్టిస్టెన్స్ అంటే మీ యొక్క రికార్డ్ ఏమన్నది నువ్వు పనిచేసినట్లయితే నువ్వు చదువుకున్న చోట లేదంటే మీ గ్రామంలో ఉన్నటువంటి కన్సర్న్ పోలీస్ స్టేషన్లో నీ రికార్డ్ ఉందా లేదా ఏదైనా కేసులో ఇన్వాల్వ్ ఏంటా లేదా అని చెప్పేసి అక్కడ కాబట్టి పరిస్థితుల్లో కూడా ఏ చిన్న అవకాశం కూడా ఇవ్వద్దు ఎక్కడ కూడా పోలీస్ రికార్డులో ఇవ్వద్దు ఎక్కువ అంటే నువ్వు ఏదైతే సిస్టమ్ నీ క్యారెక్టర్ డిసిప్లిన్ ఉండాలి క్యారెక్టర్ నేను చాలా ఇంపార్టెంట్ చాలా ఇష్టపెట్టుకోవచ్చు చాలా మంచి భవిష్యత్తు ఉంది మంచిగా మీరు ఒక డిసిప్లైన్ గా ఎదిగి మీ తల్లిదండ్రులు తమ్ముకున్నటువంటి కళాన్ని నెరవేర్చాలని కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన కాలేజ్ యజమానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముఖ్యమైన అది ప్రొఫెషనల్ కాలేజ్ అంటే ఇంజనీరింగ్ కాలేజ్ ఫార్మసీ కాలేజ్ ఎంబీఏ కాలేజ్ ఇలాంటి కాలేజీ పరిశ్రమ అంటే అది రాను రాను ఏరియాలో కూడా గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఈ సెల్ ఫోన్ ఎప్పుడైతే వచ్చిందో ఈ విష సంస్కృతులన్నీ కూడా గ్రామీణ ప్రాంతాల్లో కూడా రావడం జరిగింది దయచేసి కళాశాలలో చదువుకున్నటువంటి చోట్ల ఎక్కడ కూడా ర్యాంకింగ్ అనేటువంటి వాటిని యాంటీ ర్యాంకింగ్ కంటే యాంటీ ర్యాంటీ ర్యాంక్ చేసేసి టీచర్స్ ప్రిన్సిపాల్ స్టూడెంట్స్ కూడా కంట్రీ మేజర్గా ర్యాగింగ్ అనేటువంటి వాటి ర్యాకింగ్ అనేది అదొక సంస్కృతి ఎయిటీన్ సెంచరీలో ఐరోపా ఖండంలో ఐరోపాఖండంలో పిల్లలు సరదాగా స్టార్ట్ అయినటువంటి కల్చర్ ఏదైతే మన దగ్గరకు వచ్చేసరి చాలా మంది చనిపోవడం జరిగింది ఈ మీద దీని మీద చాలా డిస్కషన్స్ అయినాయి డిబేట్స్ అయినాయి అన్ని రాష్ట్రాలు చట్టాలు చేయడం జరిగింది ముఖ్యంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల తొంభై ఏడులోనే ర్యాకింగ్ ఒక మన దగ్గర చట్టం రావడం జరిగింది అది వచ్చిన తర్వాత కూడా అన్ని రాష్ట్రాల్లో చట్టాలు ఉన్నప్పుడు కూడా చాలా మంది పిల్లలు చనిపోవడం తోటి ఏం చేసింది టూ థౌజండ్ లో ఒక ప్రైవేట్ సంస్థ సుప్రీంకోర్టులో ఒక పిల్ వేస్తారు ఆ పిల్ను అనుసరించే సుప్రీంకోర్టు టూ థౌసండ్ లో ఏ విధంగా ఉండాలి ఏం చేయాలి కాలేదు అని చెప్పేసి యూజిసి కొన్ని నియమ నిబంధనలు మొత్తం ఆ యూనివర్సిటీ డ్రాన్స్ కమిషన్ టోటల్గా ఏం చేయాలి కార్యంలో ఏం చేయకూడదు అనేటువంటి విషయాన్ని మొత్తం పెట్టడం జరిగింది అదేవిధంగా టెక్నాలజీకి సంబంధించినటువంటి కార్యాలలో కూడా ఏమి కూడా అని చెప్పేసి ఏ ఉన్నాయి కాబట్టి దయచేసి ర్యాంకింగ్ జోడికి పోవద్దు ర్యాకింగ్ అంటే పెద్ద అధికారులు అబ్బాయికి స్వేచ్ఛ లేకుండా వారి స్వేచ్ఛను అందించడం అందులో సెక్షన్ ఫోర్ ప్రకారం ఐదు రకాలైనటువంటి శిక్షణ ఉంటాయి ఆరు నెలల నుంచి డెత్ పని అధికారు లైఫ్ ఇన్ఫ్యూన్మెంట్ వరకు కన్స్టెన్స్ ఉంటాయి మీరు ఎవరన్నా ఒక అబ్బాయిని కాలేజీలో వీటి అంటే టీజింగ్ చేసిన అతన్ని ఇన్సల్ట్ చేసిన ఆరు నెలల వరకు శిక్ష ఉంటుంది వెయ్యి రూపాయలు జెన్నా ఉంటుంది లేదు ఆ అబ్బాయి పైన క్రిమినల్ ఫోర్స్ అమ్మాయి పైన క్రిమినల్ ఫోర్స్ ఉపయోగించేసి భయభ్రాంతులకు క్రిమినల్ ఇంటిగ్రేషన్ చేసినట్టయితే వన్ ఇయర్ శిక్ష ఉంటుంది టూ థౌజండ్ రూపీస్ ఫైన్ ఉంటుంది లేదు అతని అబ్బాయి రాంగ్ఫుల్ కన్ఫైన్మెంట్ అయితే ఒక దగ్గర బంధీ చేసి లేదంటే రాంగ్ఫుల్ రిస్టైట్ అది ఎక్కడ పోకుండా అడ్డుకొని ఉన్నట్లయితే అతను దా దానికి కూడా త్రీ ఇయర్స్ పనిష్మెంటు త్రీ థౌజండ్ రూపీస్ ఫైన్ ఉంటుంది లేదు గ్రీవియస్ ఆర్కులు అంటే అతని బాగా ఎక్కువ అంటే బాగా గాయం కలిగించేటువంటి కానీ లేదా కిడ్నాప్ చేసినా ఇలాంటి అటు కూడా ఫైవ్ ఇయర్స్ పనిష్మెంట్ ఉంటుంది లేదు అతను చనిపోవడానికి కారణమే లేకపోతే చంపినా కానీ లైఫ్ ఇంప్రూవ్మెంట్ యాభై వేల రూపాయలు పనిష్మెంట్ ఉంటుంది ఈ పనిష్మెంట్తో పాటు ఇవేమి క్రిమినల్ పనిష్మెంట్స్ ఈ పనిష్మెంట్తో పాటు మీ కాలేజీ కూడా కాలేజ్ నుంచి ఎక్స్ప్లెయిన్ చేయడం మీకు లైఫ్ లాంగ్ ఎక్కడ కూడా అడ్మిషన్స్ ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలా మీరు వచ్చి చదువుకోవడానికి వచ్చి మీకు ఇక్కడ ఈ కాలేలో ఏం ఏం కావాలో స్టడీస్ అయినా మీకు ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో బ్యాలెన్స్ చేసుకొని కంట్రోల్ చేసుకొని చదివించి ఎవరైతే ఆ ఎమోషన్స్ కన్ఫర్మ్ చేసుకోవచ్చో వాళ్ళు మాత్రమే ఒకతమైనటువంటి స్నాయికి వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది ఆ ఎమోషన్స్ రోజులు ఏ గాయలో చదువుతున్నా గల్లా అయిన వేసుకొని లేకపోతే ఆ అమ్మాయి అంటే ఇచ్చేస్తా అయ్యమ్మాయి అంటే ఇచ్చేస్తా అక్కడ ఎక్కడ పోతామని చెప్పేస్తే ఆ అబ్బాయి ఎక్కడ కూడా పైకి ఎదగడానికి ఆస్కారం ఉండదు నాకు తెలిసి అందరూ కూడా గ్రామీణ ప్రాంతాల నుంచి చుట్టుపక్కల రేపు చేసినటువంటి స్టూడెంట్స్ ఉంటారు